Audio Jungle. Audio Jungle. Audio Jungle.
పెబ్బేరులోని సంతస్థలం ప్రజలకు దక్కాల్సిందేనని అఖిల పక్షం ఐక్య వేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ అన్నారు. వనపర్తి జిల్లాలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో సతీష్ యాదవ్ మాట్లాడుతూ, గొప్పలు పలికి చేజేతులా సంతను దూరం చేసిన రాజకీయ నాయకుల్లారా, దీని బాధ్యత మీదే అన్నారు. రాజీ పడి చేతులు పట్టుకుంటారో గడ్డం పట్టుకుంటారో స్థలానికి స్థలం ఇస్తారో ప్రజలకు అదంతా అనవసరమని, కానీ సంత స్థలం మాత్రం ప్రజలకు దక్కేలా చూడాలని సతీష్ యాదవ్ కోరారు. స్వార్థ రాజకీయంతో సంతస్థలం ప్రజలకు దక్కకుండా పోతుందని మొన్నటి వరకు నేను తెస్తాను అంటే నేనే తెస్తా అంటూ గొప్పలకు పోయిన నాయకులు హైకోర్టు తీర్పు తర్వాత మౌనంగా ఉండిపోతే ఎలా అని ప్రశ్నించారు. ప్రజలను తప్పుదోవ పట్టించిన నాయకులను ప్రజలు ప్రజా కోర్టులో నిలదీస్తారని హెచ్చరించారు. అఖిలపక్ష ఐక్యవేదిక సమాచార హక్కు చట్టంతో తీసుకున్న సాక్ష్యాధారాలతో ఈరోజు ప్రజలకు మేలు చేకూరాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తుందని అన్నారు. అయితే ఎంఆర్ఓ నుండి కలెక్టర్ వరకు, సెషన్ కోర్టు నుండి జిల్లా కోర్టు, ఆ తర్వాత హైకోర్టు తీర్పు ద్వారా తెలుసుకున్నదేంటంటే ఇది కోర్టుల ద్వారా పరిష్కారమయ్యేది కాదని, ఆ సమయం దాటిపోయిందని, ఒకవేళ సుప్రీంకోర్టు కేసుదర్యాప్తులో ఇదే తీర్పు వస్తే ప్రజలకు తీవ్ర నష్టం కలుగుతుందని, అప్పుడు వేరే దారి ఉండదని అన్నారు. కనుక రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, స్థల యజమానులు, సంత యజమానులు కలిసి కూర్చుని రాజీమార్గంలో ప్రజలకు సంత స్థలం దక్కేలా చేయాలని కోరారు. దాని కొరకు ప్రభుత్వం ద్వారా ఏమేమి చేయాలో, గతంలో ఏమేమి చేస్తామని హామీలు ఇచ్చారో వాటి ద్వారానే పరిష్కారం అయ్యే విధంగా చేయాలని, లేదా మీ పరపతి ఉపయోగించి ప్రజలు ఎంత స్థలం కావాలో అడిగితే అంత స్థలాన్ని ఇప్పించాలని అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేస్తున్నదని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు సతీష్ యాదవ్తో పాటు టీజేఎస్ జిల్లా అధ్యక్షుడు ఖాదర్బాషా, టీడీపీ రాష్ట్ర నాయకులు Kothagolla Shankar, B S P town president Gandham Bharat, Congress నాయకులు వెంకటేశ్వర్లు, జిల్లా నాయకులు గౌనుగాడి యాదయ్య, బొడ్డుపల్లి సతీష్, శివకుమార్, రాములు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా ప్రజలకు, పత్రికా విలేకరులకు, ప్రజలకు అందరికీ నమస్కారం. మిత్రులారా, పెబ్బేరు సంత విషయంలో మేము ఈరోజు ముందుకు వచ్చాము. అఖిలపక్ష ఐక్యవేదిక తర్వాత టీజీఎస్ జిల్లా అధ్యక్షులు మా అన్న ఖాదర్ పాషా, టీడీపీ రాష్ట్ర నాయకులు కొత్తగొల్ల శంకర్, నాయకులు బొడ్డుపల్లి సతీష్ కుమార్, గౌన్కర్ యాదయ్య, బీఎస్పీ టౌన్ అధ్యక్షులు మన గతం గౌతమ్ గారు, గంధ గంధం గౌతమ్ గారు ఇంకా వస్తున్నారు. వాళ్ళందరూ అందరం ఏంటంటే మాకు ప్రజలకు అందరికీ క్షేమంగా ఉండాలి అనేది రాజకీయ నాయకులు మీరు ఏం చేస్తున్నారో ఎలా చేస్తున్నారో మాకు అనవసరం. కానీ సంత ప్రజలకు చాలా అత్యవసరం. హైకోర్టు తీర్పును మేము తప్పుపట్టడం లేదు. హైకోర్టు తీర్పు కాగితాలు ఎట్లా ఉంటే అలా, సాక్ష్యాలు ఎలా ఉంటే అలా అవుతుంది. పుత్తన్న గారని గతంలో సంతను స్టార్ట్ చేసిన వారు పెబ్బేరుకు కాకుండా ఈ జిల్లాకే వాళ్ళు సేవ చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సంతలో ఈరోజు పెబ్బేరు సంత నుంచి కొన్ని కోట్ల ఆస్తి సమకూరుతుంది. కొన్ని లక్షల మంది దానిపై బత్ బ్రతుకుతున్నారు పేద ప్రజలు. అంటే ఈ రాష్ట్రం మొత్తంలో పెద్ద సంతలు ఒకటి మా పెబ్బేరు సంత. పెబ్బేరు సంత నుంచి మూడు రాష్ట్రాల వ్యక్తులు వచ్చి అక్కడ చేస్తారు. గుండు సూది నుంచి గుండు వరకు అంటే దొరకని వస్తువు అంటూ ఆడ ఉండదు. పలు మాంసాలు అంటే పంది మాంసం కానింటి, మేక మాంసం కానింటి అన్నీ అమ్ముతారు, అన్ని వస్తువులు అమ్ముతారు. ఏ టు జెడ్ దొరికే ఏదంటే పెబ్బేరు సంత. ఆ సంత అలా ప్రాచుర్యం పొందింది. కనుక అలాంటి సంతను, ఆ సంత స్థలాన్ని మీరు కోర్టు ద్వారా కాకుండా రాజీ మార్గంలో, అంటే సంత ఎవరైతే వాళ్ళ కాగితాలు ఉన్నాయో కోర్టు వాళ్ళకి వచ్చిందో ఎలా వచ్చిందో ఏదో మాకు తెలియదు. రాజకీయ నాయకులు అంటే ఈ ప్రభుత్వం కానీ మిగతా పాలకులు కానీ రాజీ మార్గంలో వెళ్ళి వాటిని రక్షించాలని, ప్రజలకు చెందేలా చేరా చేయాలని అఖిలపక్ష ఐక్యవేదిక పలు పార్టీలకు మేము కోరుతున్నాము. ప్రజల మేలు కోసమే ఇది, ఎవరిని ఉద్దేశించి ఎవరిని విమర్శ విమర్శించేది కాదు. మీరు ఏమేమి హామీలు ఇచ్చిండ్రో, ఎలక్షన్లో ఏమేమి హామీలు ఇచ్చి ఓట్లు తెచ్చుకున్నారో పెబ్బేరు మండలంలో, అది పెబ్బేరు ఒక్కరికే కాదు మొత్తానికి పనిచేస్తుంది. రాష్ట్రంలోనే పెద్ద సంత అది. కనుక మీరు ఏ రాజీ మార్గంలో వెళ్ళి దాన్ని ఏలు పట్టుకుంటారా, చేతులు పట్టుకుంటారా, గడ్డం పట్టుకుంటారా, లేకుంటే పొలానికి పొలం ఇస్తారా, లేకుంటే డబ్బులు ఇచ్చి కొంటారా, పాలకులు మీరే నిర్ణయించుకొని పాలకులు, కలెక్టర్ గారు, మిగతా దానికి సంబంధించిన అందరూ ముందుకు వచ్చి ప్రజలకు మేలు చేయాలని కోరుతున్నాము. ఈరోజు స్వతంత్రంలో ప్రజలకు మేలు చేసేవారే పాలకులు. పాలకులను ఎందుకు ఎన్నుకుంటామంటే ప్రజలకు మేలు చేయాలని ఎన్నుకుంటాం. కనుక ఈరోజు ఈ రోజు వరకు కోర్టుకు సరైన సా సాక్ష్యాలు ఇవ్వకుండా కోర్టు వారికి వచ్చిందంటే ఇక్కడ లోపం ఎక్కడుందో మీరే వెతుక్కోవాలి. వెంటనే మీరు వెళ్ళి రాజీ మార్గంలో, అంటే ఇప్పుడు మనకున్నది ఒకటే ఒకటి సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టులో ఒకవేళ మళ్ళీ వాళ్ళకే వస్తే సంత స్థలం ఎలా అనేది మా మా ప్రశ్న. కనుక సుప్రీంకోర్టుకు పోయే ముందే రాజమార్గంలో దాన్ని సాధించాలి, దాన్ని ప్రజలకు అంకితం చేయాలనే ఉద్దేశంతో మేము ఐక్యవేదిక నుండి మేము విన్నపం చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. కాకపోతే ప్రజలు రేపొద్దున వాళ్ళ వాళ్ళ విజ్ఞత చూపిస్తారని మేము హెచ్చరిక చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో సంత స్థలం ప్రజలకు చెందాలి. ఈరోజు దాని మీద వేలాది మంది అంటే లక్షలాది మంది దాని మీద బతుకుతున్నారు. ఇక్కడ వచ్చే ఫ్లోటింగ్ మొత్తం ఆ పెబ్బేరు మండలే కాక జిల్లా ఉడక పేరు వచ్చింది. కనుక వెంటనే సంత స్థలాన్ని రాజమార్గంలో ప్రజలకు చెందేలా చేయాలని మేము విన్నపం చేస్తున్నాం. నమస్కారం, ధన్యవాదాలు.